ఎంత మోసపోయినరో ఈ జనులు, అంత మోసపోయి చేసిండ్రు. కానీ ఇక మళ్ళీ గెలిచి చెడిపోతాడు ఆయన.
రేవంత్ రెడ్డి కాదు, నీకు ఫ్రీ బస్సు పెట్టిందిగా, పోతున్నావా ఎక్కి?
ఆ ఆ పిరి బస్సు ఊకే పోతున్నాం ఊర్లో పంట, మాకు పనులు లేవు అని.
బస్సు ఎక్కి పోతలేవు నువ్వు?
ఏ ఏడికి పోతున్నాం? మాకు పనులు లేక పాట లేక బస్సుల మీదనే తిరుక్కుంటుంటాను.
మీకు పెళ్లి చేస్తే తులం బంగారం ఇస్తాను.
తులం బంగారం లేదు. అది ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మనిషికి లక్ష పదహారు రూపాయలు ఇచ్చిండు కళ్యాణం లక్ష్మి అని.
అవును, కళ్యాణ లక్ష్మి కింద.
ఆపతులు సాపతులు అందరిని పేదలను సేదర్లను అందరినీ ఆదుకున్నాడు. ఇప్పుడు ఈయన వాళ్ళని ఆదుకున్నాడు, ఏడాది అవుతుంది.
వాళ్ళు సంబరాలు చేసుకుంటారు ఇంకా
ఆ సంబరాలు చేసుకుంటూ ఉన్నాయని గులగొట్టుకుంటారు అమ్మాను ఇండ్లను.
ఇంట్లో పేదోళ్ళు ఇండ్లన్నీ కూడా కొడతారు పాపం,
ఆ పేదోళ్ళ ఉన్నోళ్ళ లేనోళ్ళ అందరి.
వాళ్ళంతా ఏడుతారు రోడ్డు మీద పడి.
మరి
ఇప్పుడు నీకు నాలుగు వేలు ఇస్తలేరా పింఛను?
నాలుగు వేలు ఎక్కడి, గవే రెండు వేలు.
ఊరే పెంచిన ఎత్తలేవా?
పింఛన్లు లేవు, ఏం లేవు. మూడు వేలు ఇస్తానన్నాడు, మూడు పైసలు కూడా లేవు, ఎవి లేవు
ఇరవై ఐదు వందలు మహిళకు.
లేవు లేవు ఎవి లేవు. గవ్వే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు తప్పిడిచి ఇంకా పైసే లేదు.
అంతే. కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉందా?
మంచిగా ఉన్నది, ఏం లేదు.
ఈ నచ్చినాక ఏది లేదు. మరి మేమేం మంచిగా చేస్తాం అని చెప్తారు.
ఏడ చెత్తలేడు.
ఇప్పుడు సంవత్సరం అయిందని చెప్పి ఊరు ఊర పండుగలు చేస్తారు.
మాకైతే పండగ లేదు, ఏం లేదు ఇటు.
అంటే నాయకులే చేసుకుంటారు ఇక, వాళ్ళు ఇచ్చి వాళ్ళ తిన్నోళ్ళు.
వాళ్ళే తిన్నోళ్ళే చేసుకుంటారు, కుప్పల కుప్పలు తిన్నోళ్ళే చేసుకుంటారు.
ఇక మీరు మీరు ఎక్కడైనా కూడా సంబంధం లేదు.
లేదు, పట్టించుకునేటోళ్ళే లేరు.
అంతేనా? ఏం పని చేసుకుంటావు నువ్వు?
మేము ఇక ఇదే వ్యవసాయం పని.
వేసాం రైతు బంధు వేసిండు కదా,
రైతు బంధువు ఎక్కడిది?
రైతు బంధు వేయలే.
వేయలే, రైతు బంధువు లేదు, రూపాయి లేదు.
రుణమాఫీ అన్నాడు, కొందరికి అయింది అంటారు.
ఇక ఇక అవి దేవునికి ఎరక, అది ఉన్న తీసుకున్న వాళ్ళకు అయినాయి అన్నారు. ఉన్నోనికే అయినాయి, లేనోనికి ఏం లేదు.
ఏది లేదు, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఉన్నారు మళ్ళా.
ఎక్కడున్న వాళ్ళు అక్కడనే ఉన్నారు.
మొన్న దేనికి వేసాం మరి ఓటు?
ఏ నేను కారుకే వేసిన, కారుకే వేసిన, అబద్ధం ఎందుకు ఆడాలి?
చెయ్యికి వేయలే.
వేయలే, మేము చెయ్యికి వేయలే.
మరి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అంటాను కదా,
ఇందిరమ్మ ఇండ్లు వాడు చచ్చే వరకు ఇస్తాడు కావచ్చు.
అంతేనా?
ఏమంతు అరే
రేవంత్ రెడ్డి ఇక ఇచ్చేది లేదు, సచ్చేది లేదు, అంత గిదే గిదే చెప్పుకుంటా బతుకుడు.
లేదు గంతే.
ఓకే, మళ్ళీ మళ్ళీ వాళ్ళు రావాలా నెక్స్ట్? మరి మళ్ళీ కేసీఆర్ వస్తాడా?
మళ్ళీ కేసీఆర్ వస్తాడు,
ఊరి
కంపల్సరీ వస్తాడు ఆయనే.
Right right.